హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మోదకాలు చేస్తున్నాను అనమాట. మనకు వినాయకుడి కొరకైతే మనము నైవేద్యానికి మోదకాలు చేస్తాం కదా. అయితే పండగ అయిపోయింది కానీ నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా, అందుకోసం అయితే నేనైతే మోదకాలు అయితే చూపిస్తున్నాను అనమాట. దీనికోసం కావాల్సిన పదార్థాలు: ఒక టీ గ్లాస్ అయితే మైదా పిండి తీసుకున్న, ఒక టీ గ్లాస్ కొబ్బరి, సగం టీ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ బెల్లం, మొత్తం డ్రై ఫ్రూట్స్ అనమాట. అన్ని ఒక సగం టీ గ్లాస్ డ్రై ఫ్రూట్స్ అనమాట. అన్ని రకాలుగా అయితే వేసేసుకున్నా. ఇదైతే కొంచెం మళ్ళీ మిక్సీకి వేసుకుంటాను నేనైతే. అయితే ఈ క్వాంటిటీకి ఒక టీ గ్లాస్కు సగం గ్లాస్ బెల్లం అనమాట. ఈ క్వాంటిటీకి కొంచెం అందాజగా కొంచెం ఎక్కువ బెల్లం వేసిన అనమాట. ఇవైతే పావు టీ గ్లాస్ పాలు. ఇదే పాలల్లో కొంచెం పావు టీ స్పూన్ చక్కెర అయితే వేసిన అనమాట. అయితే ఈ పిండి నేను తడుపుకోవడానికి ఈ పాలు వాడుకుంటా, చప్పగా ఉండకుండా కొంచెం చక్కెర అయితే పాలల్లో వేసేసుకున్నాను అనమాట, కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ మనం ఈ పిండి అయితే తడిపేసుకుందాము. ఈ పిండి అయితే తడిపేసుకుందాం ఇప్పుడైతే. చూడండి, నేనైతే ఒక గిన్నెలో అయితే మనం తీసుకున్న ఒక టీ గ్లాస్ మైదా పిండి ఏదైతే ఉందో అదైతే తీసేసుకున్నాను అనమాట. ఆ మైదా పిండిలో కొంచెం నెయ్యి అయితే వేసేసుకుందాము. కొంచెం ఉప్మా రవ్వ కూడా వేసేసిన. నేనైతే ఒక టీ స్పూన్ ఉప్మా రవ్వ అయితే వేసిన, కొంచెం నెయ్యి. దీంట్లో మనము ఈ పాలు వేసుకొని ఇదైతే కలిపేసుకుందాం. పిండి మంచిగా మనము చపాతీ పిండి ఎట్లయితే తడిపేసుకుంటామో అట్లా తడిపేసుకుందాము. చూడండి, మనమైతే పిండి అయితే ఇట్లా తడిపేసి పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే ఇది నానబెట్టుకుందాము. చూడండి, అయితే పిండి అయితే నానబెట్టేసుకుని పక్కకు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకొని మనం తీసుకున్న ఈ బెల్లం అయితే వేసేసుకుందాము. బెల్లం అయితే కొంచెం కరగాలన్నమాట. కన్నయ్య దా. చూడండి, బెల్లం అయితే గిన్నెలో వేసుకున్న తర్వాత నేను వాటర్ కానీ ఏమి వేయలేదు. వేస్తే కొంచెం నెయ్యి అయితే వేస్తా, కానీ ఇది కొంచెం కరగాలన్నమాట. ఫస్ట్ అయితే బెల్లం కరగాలి. ఇప్పుడైతే ఒక్క టీ స్పూన్ నెయ్యి అయితే వేసేసుకుందాము. ఒక టీ స్పూన్ నెయ్యి అయితే నేను వేసిన. చూడండి, పాకు అట్లాంటిది ఏం అవసరం లేదు. బెల్లం కరిగిపోయిన తర్వాత మనం ఈ కొబ్బరి మిక్సీకి వేసుకున్న కొబ్బరి ఒక టీ గ్లాస్ కొబ్బరి ఉంది కదా, అదైతే వేసేసుకుందాము. వేసేసుకొని మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి.
ఇది కలుపుకుంటూనే ఇప్పుడు మనం ఈ కాజు ద్రాక్ష ఏవైతే ఉన్నాయో అదైతే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం పొడి పొడిగా అయినంత వరకు అయితే ఇట్లా మనం కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే మొత్తం మిక్సీ అయితే పట్టేసుకున్నా. అంటే బరకగా అయితే మిక్సీకి అయితే వేసేసుకోవాలి, మరీ పెద్ద పెద్ద పలుకులు అయితే ఉండకూడదు. పెద్ద పెద్ద పలుకులు ఉంటే మనకు స్టఫింగ్ లోపల పెట్టి పిండి లోపల పెట్టి మనము డీప్ ఫ్రై చేసినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, అది మాత్రం చూసుకోండి. చూడండి, ఇట్లా కాసేపు అయితే ఇట్లా వేయించుకోవాలన్నమాట. చూడండి, మనం బెల్లంలో వేసిన కొబ్బరి తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసినాం కదా, అదైతే కొంచెం ఇట్లా కొంచెం సేపు కలుపుకుంటే ఏమైతుందంటే కొంచెం నెయ్యిలో కానీ బెల్లంలో కానీ కొంచెం వేగినట్టుగా అవుతుంది కాబట్టి కొంచెం ఇట్లా కొంచెం వేయించుకోవాలన్నమాట కాసేపు అయితే. కొంచెం మంచి స్మెల్ వస్తుంది అనమాట. మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే కొంచెం వేయించుకోవాలి. మనం ఈ టైంలో మనం తీస్తేనేమో మనం కొబ్బరి లడ్డు లాగా లడ్డూలు కట్టేసుకోవచ్చు. కాకపోతే మన స్టఫింగ్ అనేది కొంచెం పొడి పొడిగా కావాలి అని అనుకుంటున్నాను నేనైతే, అందుకోసం అయితే ఇంకొంచెం సేపు అయితే కలిపేసుకుందాము. చూడండి, ఇదైతే కొంచెం మంచిగా పొడిలాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఇందులో వేసేసుకుంటా. చూడండి, ఇప్పుడు నేనైతే డ్రై ఫ్రూట్స్ మనం మిక్సీకి వేసుకున్నాం కదా, అదంతా ఇందులో వేసేసిన అనమాట. ఇప్పుడైతే మొత్తం ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ మిక్సీకి వేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసేసుకున్నా కదా. ఇట్లా కొంచెం కచ్చా పచ్చగా అయితే మిక్సీకి వేసుకుంటే మంచిగా మనకు ముద్ద ముద్ద, మరీ ముద్దలాగా కాకుండా మరీ పొడి పొడిలాగా కాకుండా స్టఫింగ్ అనేది అయితే మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నెక్స్ట్ మనం ఆ పిండి మనం తడిపేసుకున్నాం కదా, అది రాకేసుకొని మోదకాలు అయితే తయారు చేసేసుకుందాము. చూడండి, నేను స్టఫింగ్ కోసము రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్ మిశ్రమం చూడండి, మంచి కొంచెం మరీ ముద్ద ముద్ద కాదు, మరీ పొడి పొడిగా కాదనమాట. మనం ఒకవేళ లడ్డూ లాగా కట్టినా కూడా లడ్డూ లాగా కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా అనమాట. ఇట్లా చేసేసుకొని ఇదైతే పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు తడిపేసుకున్న పిండి మైదా పిండి అయితే చూడండి, ఇప్పుడైతే మొత్తం ఇది రాకేసుకుందాం మనమైతే. చూడండి, మనమైతే ఇట్లా రాకేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఇట్లా కట్ చేసుకుందాము.
ఇట్లా మొత్తం అయితే తీసేసుకుందాము. చూడండి, ఇట్లా మంచిగా ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఇందులో స్టఫింగ్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇట్లా మనం ఒకటైతే ఒక అరచేతిలో పెట్టేసుకొని కొంచెం స్టఫింగ్ మళ్ళీ దీని మనం తీసుకున్న పూరీ సైజుకి సరిపోయేటట్టు స్టఫింగ్ అయితే ఇందులో పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మొత్తం ఒక దగ్గరికి తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఒకవేళ మనకు అవసరం ఉంటే సైడ్లో ఒకవేళ కొంచెం తడి చేసుకునే అవసరం ఉంటే తడి చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చేయలేదు, ఎందుకంటే పిండి కొంచెం సాఫ్ట్గానే ఉంది కాబట్టి చేయలేదు, నేను వాటర్ అయితే వేయలేదు. కానీ ఇప్పుడు నెక్స్ట్ మనం చేసినప్పుడు ఒకవేళ పిండి ఆరిపోయినట్టుగా అయిపోతే మాత్రం సైడ్ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను అది కూడా మీకు చూపిస్తాను. నేనైతే ఈ రకంగా మొత్తం అయితే చేసి పెట్టేసుకుందాము. చూడండి, నేను నెక్స్ట్ అయితే ఇంకొకటి తీసుకున్నా కదా, కొంచెం నేను అప్పుడు తడుపుకున్న పాలల్లో కొంచెం మిగిలిపోయింది అనమాట. ఆ పాలైతే ఈ ఎడ్జ్లకు కొంచెం రుద్దేస్తున్నా. స్టఫింగ్ అనేది మన ఇష్టము, అంటే కొంచెం వెడల్పుగా పూరి వెడల్పుగా ఉంటే కొంచెం మనం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. కానీ మరీ ఎక్కువ తీసుకుంటే మనకు డీప్ ఫ్రై చేసినప్పుడు ఒకవేళ మళ్ళీ విడిపోతే కష్టమవుతుంది కాబట్టి అదొక్కటైతే మనం చూసుకోవాలన్నమాట. మనం ఈ కొనలు ఎందుకు ఫోల్డ్ చేస్తున్నామంటే మొత్తం ఒక దగ్గరికి రావడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పి నేను కొంచెం ఇట్లా ఒత్తుతున్నాను అనమాట.
చూడండి, ఈ రకంగా అయితే సీల్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలాగే చేసేసుకుందాము. నేనైతే అన్నీ చుట్టేసిన నేను మొత్తం అయితే. ఇంకొకటి అయితే నేను చూపిద్దామని చెప్పి మళ్ళీ లాస్ట్ ఒక పీస్ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. కొంచెం సైడ్కి అయితే పాలు రుద్దేస్తున్నా, ఎందుకంటే పిండి ఆరిపోయే కొద్దీ గట్టిగా అయిపోతుంది కదా, అతుక్కోదన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను సింపుల్గా చుట్టేస్తున్నా. చూడండి, ఇట్లా పెట్టేసుకున్నా. చూడండి, ఇట్లా చుట్టేసుకున్నా అనమాట. ఇదే రకంగా నేను మొత్తం చుట్టేసుకున్నా కదా. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ అయితే డీప్ ఫ్రై అయితే చేసేద్దాము. చూడండి, నేనైతే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా కదా, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనము ఈ మనం చుట్టేసుకున్న మోదకాలు అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాము. నిదానంగా వేసేసుకోవాలన్నమాట. స్టవ్ అయితే నేను చిన్నగా పెట్టేసుకున్నా. ఫాస్ట్గానే అయిపోయినాయండి చుట్టడం కూడా. నేను కొంచెం టైం తీసుకుంటుందేమో అనుకున్నా కానీ ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది అనమాట. కొంచెం చిన్నగా మంట పెట్టేసుకొని పైన లేయర్ అంతా మంచిగా ఫ్రై అయితేనే క్రిస్పీగా వస్తాయి కదా. ఇవైతే మనమైతే ఒక 1 మంత్ కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన లోపల కొబ్బరి బెల్లం మాత్రమే డ్రై ఫ్రూట్సే కాబట్టి మనకు ఖరాబ్ అయిపోతాయి అనే టెన్షన్ అయితే ఉండదన్నమాట. చూడండి, నేను ఒక్కటైతే ఇట్లా లాస్ట్ అయితే కొంచెం చిన్న కర్జకాయ లాగా అయితే చుట్టేసుకున్నాను అనమాట. స్టఫింగ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. నేను తడిపేసుకున్న పిండికి అయితే స్టఫింగ్ అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఒకవైపు అయితే మంచిగా ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత మళ్ళీ ఇవైతే తిప్పేసుకుందాము. కొంచెం వెంట వెంటనే ఫాస్ట్గా తిప్పేస్తే మాత్రం చినిగిపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పేసుకుందాము. కొంచెం కాలేంత వరకు అయితే నేను మంట చిన్నగానే పెట్టినా కానీ తర్వాత కొంచెం పెద్దగా అయితే అనేసిన. చూడండి, ఒక సైడ్ మంచిగా రెడ్గా అయితే అయిపోయినాయి కదా, మెల్లగా తిప్పేసుకుందాము.
ఇవైతే మనం 1 మంత్ కూడా స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటుంది. మనం గణపతికి అయితే మోదకాలు అయితే నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా. నేను పండగ కంటే ముందే చేద్దాం అనుకున్నా కానీ నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల నేనైతే చేయలేకపోయినా. ఇప్పుడు ఎలాగో నవరాత్రులు నడుస్తున్నాయి కదా అని చెప్పి నేనైతే చేద్దాము, వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది అని చెప్పి చేస్తున్నాను అనమాట. చూడండి, మోదకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇవన్నీ అయితే తీసేసుకుందాము. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. చూడండి, ఇవి మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి, ఫ్రైడ్ మోదకాలు కాబట్టి మనకి ఎన్ని రోజులైనా స్టాక్ అయితే ఉంటాయన్నమాట. చూడండి, మనం ఫైనల్గా అయితే మోదకాలు అయితే రెడీ చేసేసుకున్నాం కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారనమాట. మనమైతే వినాయకుడి కోసం అయితే నైవేద్యంగా మోదకాలు రెడీ చేసేసుకుంటూ ఉంటాం కదా. దానికోసం అయితే నేనైతే ఈ గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అయితే నేను ఈ రెసిపీ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. పండగ కంటే ముందే చూద్దాం అనుకున్నా కానీ నాకైతే కుదరలేదు. ఫైనల్గా అయితే నేనైతే ఇప్పుడైతే చూపిస్తున్నా. నేనైతే ఒకటి మీకు కట్ చేసి చూపిస్తాను ఇప్పుడైతే. చూడండి, ఒకటైతే కట్ చేసి చూపిస్తున్నాను నేను. వేడిగా ఉంది చూడండి. స్టఫింగ్ లోపల సాఫ్ట్గా స్టఫింగ్, మనం బెల్లం తర్వాత కొబ్బరి కాబట్టి లోపలైతే స్టఫింగ్ అయితే సాఫ్ట్గా ఉంది. పైన లేయర్ కూడా చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఎందుకంటే మనం నెయ్యి వేసినాం, పాలతోటి అయితే తడిపేసినాం కాబట్టి పైన లేయర్ కూడా చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈజీగా చినిగిపోతుంది కదా. ఇట్లా మన క్రిస్పీగా బిస్కెట్ లాగా ఉంటుందన్నమాట. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.